వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ జయంతిని ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించి ఏదైతే ఒక రాజ్యాంగకర్త అయినటువంటి వారికి ఇస్తున్నటువంటి గౌరవం అది గత పాలకుల మాదిరిగా కాకుండా ఏదైతే ఈ యొక్క రాజ్యాంగాన్ని మనకి ఇచ్చాడో ఆయన్ని ప్రభుత్వ కార్యక్రమం కింద మలచడము చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆది నుంచి దళితులకు చాలా పెద్ద పీట వేయడం జరిగింది. ముఖ్యంగా స్పీకర్ జిఎంసి బాలయోగి, అదేవిధంగా శాసన స్పీకర్గా దళిత మహిళ అయిన ప్రతిభాభారతి, హోంమంత్రిగా ఉన్నటువంటి దళిత హోంమంత్రిగా ఉండడం గర్వంగా ఉంది. భారతదేశమే కాదు ప్రపంచంలోనే ఒక నాయకుడిగా గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి ఆయన మహానుభావుడు. దేశంలో కులాలు లేవని, మతాలు లేవని, భారతీయులమంతా ఒకటే అనేటువంటి కులాలు లేకుండా చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా బిఆర్ అంబేద్కర్ గారి సేవలు ఎప్పుడు కూడా మర్చిపోలేమని చెప్తూ, భారతదేశంలో అణగారిన వర్గాలకు అందరికీ కూడా ఎక్కడ ఏ విధమైనటువంటి రిజర్వేషన్లు కావచ్చు, అన్ని విధాలకు కూడా పేరు తెచ్చినటువంటి మహానుభావుడికి నివాళులర్పిస్తూ వారి జయంతి సందర్భంగా వచ్చేటందరికీ కూడా అభినందన శుభాభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.